ఈ భౌతికమైన సేవకి ఇంత విలువిస్తే దేవుడు ఒక ఆత్మని నరకము నుంచి రక్షించడం అనేది ఎంత గొప్ప సేవో తెలుసా? నువ్వు భూమి మీద కని పెంచినోడైనా ఒకనోడు ఒకరోజు చచ్చిపోతాడు. నువ్వు మామూలుగా తెచ్చుకొని పెంచినోడైనా ఒకరోజు చచ్చిపోతాడు. నువ్వు చచ్చిపోతావు, వాడు చచ్చిపోతాడు. కానీ ఒక నశించిపోతున్న ఆత్మను నువ్వు రక్షించడానికి కష్టపడి త్యాగం చేస్తే దాని ఫలము ఎంతవరకు అంటే అది నిత్యత్వం పర్యంతం ఉంటుంది. అది అక్షయ ధనం, అక్షయ బహుమానం. అది ఏమన్నా అర్థమైందా నేను చెప్పేది? కాబట్టి భౌతికంగా నువ్వు గొడ్రాలు అయినా సావు బతుకు అనొద్దు. ఆత్మీయ సంతానాన్ని గంట మొదలుపెట్టు. ఆత్మలకు సువార్త చెప్పు, అనేక మంది ఆత్మలను గను. భౌతికంగా కన్న పిల్లలైనా తన్ని తగలెత్తారేమో కానీ నువ్వు కన్న ఆత్మీయ పిల్లలు నువ్వు అడ్డం పడితే నిన్ను వచ్చి లేవనెత్తుకుంటారు, నీ పక్షమున నిలబడతారు, నీ కోసం కష్టపడతారు, అవసరమైతే తమ రక్తాన్ని కూడా నీ కోసం దారిపోయగలిగేంత ప్రేమ కనపరుస్తారు ఆత్మీయ పిల్లలు. ఆత్మీయ పిల్లలు. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుతూనే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే
నీ కృపలేని
క్షణమును కోపించుతూనే
వాత్సల్యము నాపై చూపినా.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో, డబ్బులు ఉన్నాయనుకో, నీ దగ్గర డబ్బులు నీ పిల్లల్నే కాకుండా ఇంకా నలుగురు పిల్లల్ని చదివించు. నీ దగ్గర బాగా సౌండ్, నువ్వు ఫుల్ సౌండ్ అయితే ఇంకా నలుగురు పిల్లల్ని చదివించు, నలుగురికి జీవితాలు ఇవ్వు. ఏమమ్మా, నలుగురు ఆడపిల్లల్ని చదివించు, నలుగురు మగ పిల్లలు.